Medchal జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ 1వ వార్డు ఎన్ఎఫ్సి నగర్ A&B1 park లో గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. మున్సిపల్ 1వ వార్డు కౌన్సిలర్ కందుపట్ల వెంకటరెడ్డి దంపతులు పూజా కార్యక్రమాలు పాల్గొన్నారు. కనక మహాలక్ష్మి సత్యనారాయణ దంపతులు, వేణు పరమేశ్వరి, సురేష్రావు, సతీష్ యువకులు, A&B1 park ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కమిటీ సభ్యులు Bhaskar Rao, Vamsi, Yashwant, Bharat, Srikar, Shiva, A1 MP Ravikiran, Rohit, Himanshu, Nitin, Lucky, Ankit, Rambabu, Mallikarjunarao, Naveen, మాజీ వార్డు మెంబర్ సుశీల, శివారెడ్డి పాల్గొన్నారు.
సన్నిధిం కురు చెయ్యండి అయ్యా. రెండు అక్షతలు తీసుకోండి. పూజమానాః దేవసోమ శ్రీ వరసిద్ధివినాయక స్వామి దేవతా నివేదయామి. 5 సార్లుగా చూపించండి కొబ్బరి చిప్పని. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జనాయ స్వాహ, ఓం ఉదనాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః. నీళ్ళు చల్లండి అయ్యా. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. అమృతాప సర్వసధాపత్రాభూషణం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయాన్ని సమర్పయామి. రెండు అక్షతలు తీసుకోండి అయ్యా. దాంబూలభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీ సాయంకాల సమయేన శ్రీ మహాగణాధిపతి దేవత పూజాం కరిష్యే. ఆడవాళ్ళు రెండు అక్షతలు మీ ఆయనగారి చేతులు వేయండి అమ్మ తల్లి. గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం బ్రహ్మాయ నమః, స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమో నమః. రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాన్ని సమర్పయామి. అగరబత్తలు వెలిగించండి అయ్యా. కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత శుభ ఆనుకూల్యతా పరసిద్ధిరస్తు. ఎడం చేతి కట్టించుకోండి తల్లి. సుప్రసన్నో భవ స్థిరాసనం గురు. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. మళ్ళా రెండు అక్షతలు పిలుచుకొని గణపతి వారి దగ్గర 3 సార్లు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి అయ్యా. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసన పరికల్పయామి, అనేక నవరత్నగత దేవ సింహాసనం సమర్పయామి. మీ దగ్గర ఉన్న కలశ పాత్రలు ఉన్న తమలపాకు కలశ పాత్రలో కొంచెం పసుపు, కొంచెం గంధం, కొంచెం కుంకుమ, రెండు అక్షతలు, ఒక పుష్పం వేసుకోండి.
దశమాశ్రితాः మూడే తత్ర శత బ్రహ్మ మధ్యే మాతృగణాస్పృతాः కుక్షోతసాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేద యజుర్వేద సామవేదో ఇతరమణः అంగే చ సీతా సర్వే కడసా పశమాశ్రితాः మాకడశ ఏష దావతే పవిత్రే పరిశుచ్యతే యుక్తిరగ్నేష వర్ధతే ఆపో వా ఇదగం సర్వం విశ్వాపతాంగ్యవः ప్రాణావ ఆప పశవాపో అన్నపాపో అమృతపాప శమరణాప విరాడాప స్వరాడాప చందా గుష్యాపో జ్యోతి గుష్యాప గుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్వరాపో. తీసేసి ఆ తమలపాకులు తీసుకోండి. తమలపాకులు తీసుకొని ఆ నీళ్ళల్లో శ్రీకారం రాయండి. ఓం శ్రీ గంగే.